Welcome to tastyFoodzeeకి. ఈరోజు నేను ఉసిరికాయ పచ్చడి చేస్తున్నాను. మూకుట్లో నూనె వేసుకున్నాను, కొంచెం పచ్చిశనగపప్పు, వేరుశనగపప్పు, మినప్పప్పు, మెంతులు, ధనియాలు, కొద్దిగా ఆవాలు, ఇవన్నీ బాగా ఎర్రగా వచ్చే వరకు, మంచి వాసన వచ్చేదాకా వేపుకోవాలి. కొద్దిగా వేగిన తర్వాత కొంచెం నూనె వేస్తున్నాను. తెల్ల నూనె వేయచ్చు, నల్ల నూనె వేయచ్చు. ఇవన్నీ మంచి రంగు వచ్చేదాకా వేపుకుంటున్నాను. కరివేపాకు వేసి వేపుతున్నాను. కొంచెం ఇంగ వేస్తున్నాను. ఇవన్నీ బాగా వేగినాయి. ఇవి ఒక ప్లేట్లో తీసుకుంటున్నాను. ఇంకొంచెం నూనె వేసుకుంటున్నాను. ఒక 10 పచ్చిమిరపకాయలు వేసుకున్నాను. ఉసిరికాయలు ఒక 15 దాకా ఉసిరికాయలు వేసాను. మనం ఈ ముక్కలు చేసుకోవాలంటే కొంచెం కష్టంగా ఉంటుంది. అట్లా కాకుండా కాయలు కాయలు వేసేసామనుకోండి, ఇదేమవుద్దంటే మగ్గేలేకి మనం అట్లా వత్తంగానే విత్తనం బయటకు వచ్చేస్తుంది. మూత పెట్టి మంట సిమ్లో పెట్టేశాను. కొద్దిసేపు బాగా మగ్గనియ్యాలి. ముందు పచ్చిమిరపకాయలు వేగిపోయినాయి, అందుకని తీసి పక్కన పెడుతున్నాను. ఉసిరికాయ వేగటం కొద్దిగా లేటు, అందుకని అవి మళ్ళీ నిదానంగా వేపుతున్నాను. కాయలు వేగినాయి. స్టవ్ ఆఫ్ చేసుకొని ఈ కాయలు ఒక ప్లేట్లో తీసుకుంటున్నాను.
చల్లారిన తర్వాత ఇట్లా విత్తనం తీసేసుకుంటే మనకి సులభంగా ఉంటుంది. చాకుతో తీయాలంటే కొంచెం ఇబ్బందిగా ఉంటుంది, కష్టంగా. కొంచెం కూడా మిగలకుండా ఇదిగోండి ఇట్లా వచ్చేస్తుంది. ఇదిగోండి గింజలు వేరు చేశాను, చాలా తేలిగ్గా వచ్చేసినాయి. ఇదిగోండి బద్దలు. ఇదిగోండి ఇదిగోండి వేసుకున్న దినుసులు మిక్సీలో వేసుకొని కొద్దిగా రవ కచ్చా పచ్చాగా కొంచెం సాల్ట్, ఉల్లిపాయలు వేసి బరగ్గా పట్టుకోవాలి. ఇట్లా మిక్సీ పట్టుకోండి. ఉసిరికాయ ముక్కలు, పచ్చిమిరపకాయలు వేసి మెత్తగా పట్టకూడదండి, కొంచెం కొద్దిగా వాటర్ వేస్తున్నాను. ఇదిగోండి ఇట్లా మిక్సీ పట్టేసుకోండి. మీరు రుచికి తగ్గంత సాల్ట్ వేసుకోండి. ఇదిగోండి ఉసిరికాయ పచ్చడి రెడీ అయింది. Thank you for the watching.